ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ Swarna, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతం రోజున అలాగే శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలలో ముత్తైదువులకి తాంబూలాన్ని లేదా దీన్నే వాయనమని కూడా అంటారండి, ఏ విధంగా ఇవ్వాలి, ఇందులో ఏమేమి వస్తువుల్ని ఉంచి ఇవ్వాలి, ఎటువంటి పద్ధతుల్ని పాటించాలి, చేయకూడని పొరపాట్లు ఏమిటి, ఇలాంటి అన్ని విషయాల గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. శ్రావణ మాసంలో తాంబూలం ఇచ్చేటప్పుడు ఇచ్చిన వారికి అలాగే తీసుకున్న వారికి పూర్తి ఫలితం కలగాలంటే కొన్ని నియమాల్ని తప్పనిసరిగా పాటించాలి అని పండితులైతే చెప్తున్నారండి. మరి ఆ నియమాలు ఏమిటి, ఆ పద్ధతులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రావణ మాసంలో తాంబూలం ఇచ్చేటప్పుడు పూర్తి ఫలితం రావాలంటే తాంబూలం ఇచ్చే విధి విధానంలో మనము ఎంతగా ఎదుటివారి శ్రేయస్సును కోరుకుంటున్నామో అర్థమవుతుందట. అసలు తాంబూలం ఎలా ఇవ్వాలి? నోములు, పూజలు, వ్రతాల సమయంలో తాంబూలం ఇచ్చేందుకు కావలసిన అన్ని వస్తువులను అయితే అందరూ తెచ్చుకుంటూ ఉంటారండి. కానీ ఇచ్చే పద్ధతిని మాత్రం కొందరు సరిగ్గా పాటించరు. మరి తాంబూలం ఇచ్చే పద్ధతి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా రెండు కానీ అంతకన్నా ఎక్కువ కానీ తమలపాకుల్ని తీసుకోవాలి. అవి శుభ్రంగా తాజాగా ఉన్న ఆకులై ఉండాలి. ఆకు తొడిమలు మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఆకులో వేసే ఒక్క కూడా ఒకటి ఉండకూడదండి, రెండు ఒక్కల్ని ఖచ్చితంగా పెట్టాలి. కానీ ఇప్పుడు కాలంలో ఏంటంటే అందరూ ఒక్కసోర ప్యాకెట్స్ అనేవి పెడుతూ ఉన్నారు కాబట్టి వాటిని ఒకటి పెడుతున్నారండి. కానీ వాటికన్నా కూడా ఒక్కలు ఉంటాయి కదండి, ఒక్కల్ని పెట్టండి. తాంబూలంలో రెండు ఒక్కల్ని పెట్టండి, చాలా మంచిది. తాంబూలంలో మీరు ఎంత డబ్బు దక్షిణగా పెట్టాలనుకున్నా ఆ డబ్బుతో పాటు ఒక రూపాయిని మాత్రం విడిగా తాంబూలంలో పెట్టి ఉంచి ఇవ్వాలండి. ఇక అరటి పండ్లు, యాపిల్ పండ్లు కూడా తాంబూలంలో ఇవ్వచ్చు. అయితే అవి కూడా రెండు తీసుకోవాలండి. కొంతమంది అరటి పళ్ళు అయితే రెండు ఇస్తారు, యాపిల్ పండు కానీ బత్తాయి కానీ దానిమ్మ అయితే ఒక్కొక్కటి ఇస్తూ ఉంటారండి తాంబూలంలో. అలా ఎప్పుడూ చేయకూడదు. యాపిల్ పండు అయినా బత్తాయి అయినా దానిమ్మ అయినా ఇలా ఏ పండు ఉంచినా కూడా తాంబూలంలో ఖచ్చితంగా రెండు ఉండేలా చూసుకోవాలి. అలాగే తాంబూలం ఇచ్చేటప్పుడు పండ్ల తొడిమల్ని మన వైపు ఉంచేలా చూసుకుని తాంబూలం అనేది ఇవ్వాలండి. ఇంకా పసుపు, కుంకుమ, పువ్వులు, జాకెట్ ముక్క, జాకెట్ ముక్కను కూడా ఒక జాకెట్ ముక్కను పెడుతూ ఉంటారండి. రెండు జాకెట్ ముక్కలు పెడితే మంచిది. ఇవన్నీ కూడా వాటితో పాటు చేర్చుకోవాలి. ఇలా తాంబూలానికి ఇవ్వాల్సినవన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇక ముత్తైదువుకి తాంబూలం ఇచ్చే ముందు వారిని కూర్చోబెట్టి ముత్తైదు కాళ్ళకి ముందుగా పసుపు రాయాలండి. ఆ పసుపు నేలకు అంటుకోకుండా క్లాత్ కానీ లేదా మ్యాట్ మీద కానీ వారి పాదాలను ఉంచి పసుపు అనేది రాయాలి.
మెడకు గంధం రాసి ముత్తైదువుకు కుంకుమ బొట్టు పెట్టి తాంబూలం అనేది ఇవ్వాలి. తరువాత తాంబూలం తీసుకున్న వారు ఇచ్చిన వారికి కుంకుమ బొట్టు అనేది పెడతారు. తాంబూలం ఇచ్చేవారు ఇస్తినమ్మ వాయనమని చెప్పాలి. తీసుకునేవారు పుచ్చుకుంటినమ్మ వాయనమని చెప్పాలి. ఇలా వాయనం ఇచ్చాక వారి చేతులకి అక్షంతలను ఇచ్చి వారి పాదాలను నమస్కరించి ఆశీస్సులు అనేవి అందుకోవాలి. వరలక్ష్మి వ్రతం నాడు తాంబూలాన్ని ఉదయం వేళలో ఇవ్వాలి, లేదంటే సాయంత్రమైనా ఇవ్వచ్చు. కానీ చీకటి పడకముందే తాంబూలం ఇవ్వడం అనేది మంచిది. ఇలాంటి పద్ధతులను పాటించి వాయనం ఇవ్వడం వల్ల ఇచ్చిన వారికి పుచ్చుకున్న వారికి ఆ వరలక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది అని పండితులు చెబుతున్నారు. సో ఇదండి ఈరోజు ఈ వీడియోలో చూశారు కదా, శ్రావణ మాసంలో ముత్తైదువులకి తాంబూలం ఏ విధంగా ఇవ్వాలి, ఎటువంటి నియమాలను పాటించాలి, ఏ వస్తువులను ఉంచి ఇవ్వాలి, ఇలాంటి అన్ని విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ అయిందని అనుకుంటున్నానండి. అనుకునేవారు తప్పకుండా ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. మరి thank you for watching my video.